Praise the Lord, hallelujah. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరిపైకి దిగిరాబోతున్నారు. ఆయన అత్యధికమైన శక్తి చేత మీ అందరినీ నింపబోతున్నాడు. గొప్ప కార్యాలు, మహత్తరమైన కార్యాలు నీ జీవితంలో చేయబోతున్నాడు. కాబట్టి ఈ సమయంలో కొన్ని నిమిషాలు ఇది పరిశుద్ధాత్ముడు నీకు అనుగ్రహించిన సమయమని ఈ సమయాన్ని మిస్ అవ్వకుండా దేవుని యొక్క ఆత్మ సంచారమును, ఆత్మ ప్రవచనమును, ఆత్మ అభిషేకమును, ఆత్మ చేయు కార్యములను వేచి చూడాల్సిందిగా మనం చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. Thank you Father, hallelujah. పరిశుద్ధాత్మదేవా, దిగి రండి నాయన, దిగి రండి నాయన, దిగి రండి నాయన, నీ ఆత్మ అభిషేకము చేత దిగి రండి నాయన. హల్లెలూయా, హల్లెలూయా. రిటలే వేర్యు డెరిషు రఖమర హదుర నంద్రుటలియో ట్రికాషు ధరవే. సహోదరి సీతాలక్ష్మి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రోట్రెలియోధికర హజందర శుధరవే క్లోడ్రబి కురాధర సందరవే. నీవు గర్భఫలం లేక బాధపడుతున్నావు కదా చాలా సంవత్సరాలుగా. దేవుడు నీ పట్ల ఒక గొప్ప కార్యం చేస్తున్నాడు. దిగులు పడకు, అద్భుతాన్ని చూస్తున్నావు. ఈ సంవత్సరంలో దేవుడు నీకు గర్భఫలం ఇస్తున్నాడు. హల్లెలూయా. లిట్రే షోరాహరా గరియనంద్ర తోరి మెడురియ ధర హసక్లందురవే. సహోదరి శోభిత, దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నీ కడుపులో ఒక భయంకరమైన వ్యాధి ఉంది. ఆ వ్యాధిని బట్టి డాక్టర్లు నీవు చనిపోతావు అన్నారు. నా కుమారి రేష డీకా లోరా నామా రాజోధరవే, నీవు చనిపోవు. నా నామ మహిమ కొరకు నేను నిన్ను నిలవబెట్టుకోబోతున్నాను. నీ వ్యాధిని నేను బాగు చేయబోతున్నాను. రిషరి భీక్లోట్రా సుధారవే హుషాలర హరధరి నిమేంట్రక్లో ధురన్యనందరవే. సహోదరుడ రమేష్, దేవునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో పక్షవాతంతో బాధపడుతున్నావు కదా, దేవుడు తన శక్తి ద్వారా ఇప్పుడే ఆయన ఆత్మను నీ లోపలికి విడుదల చేసి ఇప్పుడే నిన్ను బాగు చేయుచున్నాడు. షోలి రవ్యుకన మాందరో ధలీనింకదరో సుధారవే రెవ్లేడు కురధరణ మాందరవే. దేవుని యొక్క అభిషేకం నీ లోపలికి విడుదలవుతుంది, గొప్ప విడుదలవుతుంది. ఇప్పుడే లేవబోతున్నావు. ఇప్పుడే ఆయన శక్తి నిన్ను నిలవబెడుతుంది. ఆయన ప్రభావము చేత ఇప్పుడే నీవు నడుస్తున్నావు. లే, మంచము మీద నుంచి దేవుని శక్తి నిన్ను లేపుతుంది. క్లౌట్రాను ధరి నిమారా హజక్రోశాలి ధరవే.
Hallelujah. Thank you Master Holy Spirit. Thank you Holy Spirit. Thank you Holy Spirit. వందనాలు స్వామి, ఆశ్చర్యకరుడ వందనాలు, అద్వితీయ గొప్ప దేవానికి స్తోత్రాలు నాయన. ఈ సమయంలోని అత్యధికమైన శక్తి చేత నీవు చేయబోతున్న కార్యాలను బట్టి, నువ్వు చేస్తున్న కార్యాలను బట్టి నీకు వందనాలు తెలియజేసుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేస్తున్న కార్యాలు మీ కన్నులారా చూస్తున్నారు. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. ఒక రెండు సాక్ష్యాలను మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. నందిగామ నుండి కుమారి దైవజనులైన Seeyonu Raju గారికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అయ్యా, నా రెండు కాళ్ళు భయంకరమైన నొప్పులతో చాలా కాలముగా బాధపడుతూ ఉన్నాను. ఒకరు నన్ను పట్టుకొని నడిపిస్తే గాని నేను నడవలేని పరిస్థితి. అలాంటి సమయంలో ఒకరోజు టీవీలో వస్తున్న మీ వర్తమానాన్ని విన్నాను. మీరు చేస్తున్న ప్రార్థనలో దేవుని యొక్క శక్తి విడుదలవుతుందని చూశాను. దేవుడు మీ ద్వారా చేయుచున్న అద్భుతాలు చూసి మీకు ఫోన్ చేశాను. మీరు ప్రార్థించిన వెంటనే దేవుని యొక్క అభిషేకం నా పైకి దిగివచ్చింది. ఆ అభిషేకం ఎప్పుడైతే నా పైకి దిగివచ్చిందో నేను ఎవరి సహాయము లేకుండా నేను లేచి నడవడం ప్రారంభించాను. Praise the Lord, హల్లెలూయా. ఇప్పుడు సంపూర్ణమైన ఆరోగ్యముతో నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, చూస్తున్నారు కదా, దేవుని కార్యాలు సంచలనాలు సృష్టిస్తూ ఉంటాయి. సంచలనము సృష్టించే అద్భుతమైన శక్తి మన ప్రభు దగ్గర ఉంది. మరొక సాక్ష్యాన్ని మీ ముందుంచుతున్నాను. విజయవాడ విజయకుమారి దైవజనులైన Seeyonu Raju గారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అయ్యా, నా కుమారుడు ఇంటిలో నా మీద, కుటుంబం మీద కోపగించుకొని వైజాగ్ వెళ్ళిపోయాడు. ఎక్కడున్నాడో తెలియదు. కానీ మాకు చాలా వేదన, కన్నీరు మిగిల్చి వెళ్ళిపోయాడు. అయితే ఒకరోజు టీవీలో వస్తున్న మీ వర్తమానం విని, దేవుడు నా కుమారుణ్ణి తిరిగి రప్పిస్తాడు, మీరు ప్రార్థిస్తే మీరు ప్రార్థిస్తే దేవుడు నా కుమారుణ్ణి ఇంటికి తోడుకు వస్తాడని మీకు ఫోన్ చేసి ప్రార్థన చేయమని కోరాను.
మీరు ప్రార్థించిన వెంటనే దేవుడు ఒక గొప్ప కార్యం చేశాడు. ఆ మరుసటి దినమున నా కుమారుడు తిరిగి ఇంటికి వచ్చేశాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the lord, హల్లెలూయా. చూస్తున్నారు కదా, మనుష్యుల మనసులను మార్చగల మహనీయుడు మన ప్రభు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాలలో మహత్తరమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. శక్తి కలిగిన కార్యాలు మీరు చూడబోతున్నారు. ఎటువంటి వ్యాధి అయినా సమస్య ఉన్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఏమీ దిగులు పడాల్సిన అవసరం లేదు. కొన్ని వందల మంది, వేల మంది కాల్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీ కాల్ కలవకపోవచ్చు, దిగులు పడొద్దు. ఖచ్చితంగా రేపైనా తర్వాత అయినా చేయండి. మీ కాల్ కలిసింది అంటే దేవుడు తన శక్తి ద్వారా మిమ్మును దర్శించబోతున్నాడు, మీకు విడుదల కలుగుతుంది అని అర్థం. ఆమేన్. Praise the Lord, hallelujah, hallelujah. దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలి అనుకుంటున్న అద్భుతమైన వర్తమానం, పండుకొని వెతికితే ప్రభువు దొరకడు. పండుకొని వెతికితే ప్రభువు దొరకడు. Praise the lord, హల్లెలూయా. ప్రభువు కావాలని వెతుకుతూ ఉన్నారు, కానీ ఈ దినాలలో పండుకొని వెతుకుతున్నారు. అంటే దీని యొక్క అర్థం చాలా లోతైనదిగా ఉంది. దానిని మీరు కొన్ని నిమిషాలు వేచి చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు తన శక్తి ద్వారా మిమ్మల్ని దర్శించబోతున్నాడు. పరమగీతాలు మూడో అధ్యాయం ఒకటో వచనాన్ని చూస్తే అక్కడ ఏమని వ్రాయబడి ఉందో చూడండి. రాత్రివేళ పరుండియుండి నేను నా ప్రాణప్రియుని వెతికి తిని, వెదకినను అతడు కనబడకయుండెను. Praise the lord. రాత్రివేళ పండుకొని ప్రాణప్రియుడైన వాణ్ణి ప్రియురాలు వెతుకుతుందట. ఇక్కడ ప్రియుడు ప్రియురాలు ఎవరు అంటే సంఘం ప్రియురాలు, దేవుడు ప్రియుడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వెతికే మనం, దేవుణ్ణి వెతకటానికి ప్రయాసపడుతున్న మనం ఎలా వెతకాలి అనే విషయాన్ని ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేయబోతున్నాడు. పండుకొని వెతకడము అంటే అలసిపోకుండా సుఖముతో సుఖంగా నిద్రపోతూ నిద్రపోయి వెతకడం ఏంటండి? ప్రియ దేవుని బిడ్డ, చాలామంది మోకరించి ప్రార్థన చేయటానికి బద్ధకమయ్యి ఆ మంచం మీదే అలా పరుండి ఉండి, తండ్రి నాయనా ఈరోజు నేను లేవలేకపోతున్నాను, నా పొట్ట బరువెక్కింది, నేను ఫుల్గా తిన్నాను, నీకు స్తోత్రం, ఇప్పుడు నేను మోకరించలేను, దయచేసి మంచం మీద ఉండి నీకు మొరపెడుతున్నాను అన్నట్టు ఆ మంచం మీద నిద్రపోతూ నిద్రపోతూ ఏదో ఒక నిమిషం తలంచుకుంటూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డ, అలాగని మోకరించటానికి అవకాశం లేక వ్యాధితో మంచం మీద పండుకొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన వింటాడు. కానీ బద్దకించి మాత్రము నీవు దేవునిని వెతికితే, ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు జవాబు రాదు. Praise the lord, హల్లెలూయా. దేవుణ్ణి ఎలా వెతకాలి అంటే మేలుకొని వెతకాలి, పరుగులు తీయాలి, ఆయన కోసం ప్రయాసపడాలి. రేయి పగలు, రాత్రి పగలనక ఆయన కోసం ఆరాటపడాలి. దేవుని ప్రత్యక్షత నీవు చూడాలి. ప్రార్థనలు చేస్తా ఉన్నాం, చాలా కాలంగా ప్రార్థన చేస్తా ఉన్నాం, కానీ దేవుడు కార్యములు చేయడం లేదు, దేవుడు మాకు ప్రత్యక్షం కావడం లేదు, దేవుడు కనిపించడం లేదు, దేవుడు మాకు దొరకడం లేదు, దేవుని ప్రత్యక్షత మాకు లేదు, మా కార్యములు జరగడం లేదు, మా పనులు జరగడం లేదు, మా కుమార్తెకి వివాహము జరగడం లేదు, మా కుమారునికి ఉద్యోగము లేదు, మా ఆస్తులు మాకు రావడం లేదు, మాకు పరిస్థితులు బాగోలేదు. ఈ పరిస్థితులు ఎక్కడి పరిస్థితులు అక్కడే ఉన్నాయి. మేము ప్రార్థిస్తున్నాము కానీ ప్రభు ఏమీ చేయడం లేదు అని చాలామంది చాలామంది మాట్లాడడం చూస్తూ ఉంటాను. ప్రియ దేవుని బిడ్డ, ఎందుకు జరగవు పనులు? దేవుడు సర్వశక్తిమంతుడై ఉండి సమస్యలు ఆయనకు తల వంచి తలదించి పరుగులు తీయాల్సిన ఆయన మహాప్రభావం ముందు ఏ సమస్య నిలవదో. మరి ఎందుకు నువ్వు వెతుకుతున్నావు కానీ సోమరిలాగా వెతుకుతున్నావేమో. నువ్వు ప్రార్థిస్తున్నావు కానీ నీ ప్రార్థనకు ఆసక్తి లేని ప్రార్థన ఉందేమో. నీ ప్రార్థనలో పరిశుద్ధత లేదేమో. నీ ప్రార్థనలో విజయం కలుగుతుంది అనే విశ్వాసం లేదేమో. ప్రియ దేవుని బిడ్డ, నిద్రపోతూ వెతకొద్దు. Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, పరుగులు తీయాలి. యుద్ధ భూమిలో ఉన్న ఒక సైనికుడు యుద్ధము కోసం ఎదురు చూస్తూ ఎలాగైతే వేచి చూస్తా ఉంటాడో, ఎలా అయితే యుద్ధము చేస్తా ఉంటాడో, ఎనీ టైం రెడీగా యుద్ధానికి ఏ విధముగా కాచుకొని ఉంటాడో, అలాగే దేవునిని వెతికే నీవు ఎనీ టైం ఆయన మహిమను చూడాలనే ఆశతో, ఎనీ టైం ఆయన శక్తిని చూడాలనే ఆశతో నువ్వు వెతికితే ఖచ్చితంగా నీకు దొరుకుతాడు ఆయన. Praise the lord, హల్లెలూయా. అద్భుతమైన ఆయన శక్తిని నువ్వు చూడాలి అనుకుంటే, అద్భుతమైన ఆయన ప్రభావం నీకు దొరకాలి అనుకుంటే ఖచ్చితంగా పండుకొని వెతికితే దొరకడు. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం. మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. మీరు నన్ను కనుగొందురు. దేవునిని వెదికే మనం పూర్ణ మనస్సుతో, పూర్ణ మనస్సుతో, హల్లెలూయా. పూర్ణ మనస్సుతో అంటే అర్థం ఏమిటంటే మనసులో మరొక కొంచెము భాగము లోకానికి ఇవ్వొద్దు అని. మనసులో సగము భాగము లోకానికి ఇవ్వొద్దు, నీ ఇష్టాలకి ఇవ్వొద్దు. దేవుని వెతికేటప్పుడు పూర్ణ మనస్సుతో అంటే లైఫ్ ఆయనే, నా జీవితం ఆయనే, నా బ్రతుకు ఆయనే, ఆయన ఏం చేసినా అదే నాకు ఇష్టం అని వెతకగలవా? దేవుని వెతికేవారు చాలా భయంకరంగా వాళ్ళ యొక్క ఊహలలో దేవుణ్ణి ఊహించుకొని మంచం మీద పరుండి వెతికినట్లు వెతుకుతున్నారు. ఉదాహరణకు ఒక విషయాన్ని చెప్తాను మీకు. ముందుగానే ఒక అబ్బాయిని లవ్ చేసి, దేవా ఈ అబ్బాయిని నేను ప్రేమించాను, ఈ అబ్బాయిని మాత్రమే నేను చేసుకుంటాను, అతనిని మాత్రమే నాకు వివాహం చేయాలి, నీవు అతనిని చేయకపోతే నేను చచ్చిపోతాను. దేవుని దగ్గర కూడా ఇలాంటి మాటలు వచించడం ఎంత సిగ్గుకరం ఈ రోజున. ముందు ప్రేమించినప్పుడు వీరికి తెలియడం లేదు, తర్వాత దేవుడు కావాలి వీరికి, దేవుడు చెప్పాలి వీరికి, దేవుడు చెయ్యాలట ఆ వివాహాన్ని. అది పూర్ణ మనస్సు కాదు. సగము నీ ఇష్టం, సగము దేవుడి ఇష్టం కదా. నైంటీ పర్సెంట్ నీ ఇష్టం, టెన్ పర్సెంట్ దేవుడి ఇష్టం. ఒకవేళ దేవుడు వద్దన్నా కానీ నీవు పెళ్లి చేసుకునేలాగున్నావు కదా. ఇలాంటప్పుడు నువ్వు ప్రార్థన చేయడం శుద్ధ వేస్ట్ అన్నమాట. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డ, దేవుని చిత్తాన్నే నీవు కనుగొని దేవుని చిత్త ప్రకారంగానే నీవు కార్యము జరగాలి అనుకుంటే దేవుడు చూపించే వరకు నీ చూపు ఎవ్వరి మీద పడటానికి వీల్లేదు. దేవుడు నీ యొద్దకు నడిపించే వరకు, దేవుడు ఏర్పాటు చేసే వరకు, దేవుడు నీ తల్లిదండ్రుల ద్వారా కానీ పెద్దల ద్వారా కానీ నీ యొద్దకు నడిపించే వరకు దేవుడు సెట్ చేసే వరకు నీవు వేచి చూస్తే అప్పుడు నీవు పూర్ణ మనసుతో ఆయనను వెతుకుతున్నావని అర్థం. Praise the Lord, hallelujah. దేవుడు చేసే వరకు వేచి చూస్తే కొన్ని పనులు దేవుడు చేయటం లేదు, ఇంకా ఆలస్యం అయిపోతుంది, ఇంకా ఆలస్యం అయిపోతుంది, నేను ఏదోటి చేసేస్తాను, ఏదోటి చేసేస్తాను, ఏదోటి చేసేస్తే నువ్వు ఏదోటి అయిపోతావు. ఏదో ఒకటి చేసేస్తాను అనుకుంటే నువ్వు ఏదో ఒకటి అయిపోతావు తప్ప దైవ చిత్తానుసారముగా మాత్రము నీవు కాలేవు. దైవ చిత్తానుసారమైన జీవితం నీకు కావాలనుకుంటే, దేవుడు అద్భుతాలు చేయాలనుకుంటే అద్భుతము చేసే వరకు వేచి చూడాలి. అంతేకాని సోమరిలాగా దేవునిని వెతకొద్దు. Praise the Lord, hallelujah. దేవునిని వెదికేవారు స్పష్టమైన నిర్ధారణతో, దేవుడు నా జీవితాన్ని ఆశీర్వదిస్తాడని స్పష్టమైన విశ్వాసముతో, అందులో తేడా లేకుండా, సగం ఇటు సగం అటు, సగం లోకం సగము దేవుడు, సగము దేవుడు సగం నీ బంధువులు, సగం దేవుడు సగం డబ్బు, సగము దేవుడు సగం నువ్వు, ఇలా వెతికితే దేవుడు ఎక్కడ దొరుకుతాడు నీకు? Praise the Lord, hallelujah. దొరకడు. దేవుడు దొరకాలి అంటే ఖచ్చితంగా లేవాలి, మంచం మీద నుండి లేవాలి, పరుగులు తీయాలి. అరణ్యములో ఒకవేళ ఆయన ఉన్నాడని తెలిస్తే అరణ్యానికి వెళ్ళిపోవాలి. కొండలలో ఆయన ఉన్నాడని తెలిస్తే కొండలలోనికి వెళ్ళిపోవాలి. ఎడారిలో ఆయన ఉన్నాడని తెలిస్తే ఎడారికి వెళ్ళిపోవాలి. యుద్ధ భూమిలో ఆయన ఉన్నాడని తెలిస్తే యుద్ధ భూమికి పరిగెత్తాలి. తప్పదు, ఆయనను వెదికితే దొరుకుతాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. కీర్తన భాగం నుండి నలభై రెండవ కీర్తన ఒకటో చరణాన్ని చూస్తే అక్కడ ఒక అద్భుతమైన మాట కనిపిస్తుంది. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. Praise the lord, hallelujah. దుప్పి నీటి వాగుల కొరకు ఆశ పడడము అంటే దానిని దుప్పిని ఎందుకు పోల్చాడు అంటే, ఎడారులలో ఎండమావులు కనిపిస్తూ ఉంటాయి. ఆ దుప్పి నీటి వాగుల కొరకు, ఆ నీళ్లు నీళ్లు త్రాగుట కొరకు దాహము తీర్చుకోవాలనే ఆశతో దుప్పి చాలా ఫాస్ట్గా పరుగులు తీస్తుంది, చాలా స్పీడ్గా పరుగులు తీస్తుంది, పరుగులు తీస్తుంది, పరుగులు తీస్తుంది. ఆ ఎండమావులు నీళ్లులా కనిపిస్తాయి, కానీ నీళ్లు కావవి, ఎండమావులు. కానీ ఆ దుప్పె పరుగులు తీయడం ఆపదట.
తనకు నీళ్లు దొరికే వరకు పరుగులు తీస్తూనే ఉంటుందట. దేవునికి స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ఈ రోజున దేవుడు నీ లైఫ్లోనికి రావాలి. వచ్చే వరకు వెతకడం ఆపొద్దు. దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. స్వస్థపరిచే వరకు ఆయనను వెతకడం ఆపొద్దు. దేవుడు నీకు వివాహం చేస్తాడు. చేసే వరకు ఆయనను వెతకడం ఆపొద్దు. దేవుడు నీకు ఉద్యోగం ఇస్తాడు. ఇచ్చే వరకు ఆయనను వెతకడం ఆపొద్దు. ప్రార్థన ఆపొద్దు. దేవుడు నీ కుటుంబంలో అద్భుతాలు చేయాలని కోరుకుంటున్నావు కదా, చేస్తాడు. నీ పొలం విషయంలో న్యాయం కావాలనుకుంటున్నావు, నీ కోర్టు సమస్యలో న్యాయం జరగాలని కోరుకుంటున్నావు. ఆయన న్యాయం చేసే వరకు నీ ప్రయత్నం, నీ ప్రార్థన ఆపొద్దు. Praise the lord, హల్లెలూయా. చేస్తాడా, అద్భుతాలు చేస్తాడు ఆయన. ఎలాంటి కార్యమైనా చేస్తాడు, ఎలాంటి రోగమైనా బాగు చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నీకు ట్రాన్స్ఫర్ అవ్వాలి కదా, ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. నీకు ప్రమోషన్ కావాలి కదా, ఖచ్చితంగా దేవుడు చేస్తాడు. అలసిపోకు. నీ కుమార్తెకు స్వస్థత కావాలి కదా, దేవుడు చేస్తాడు. నీ కుమారుడికి ఉద్యోగం కావాలా, దేవుడు చేస్తాడు. నీ కుమారుడు మార్పులోనికి రావాలా, దేవుడు మారుస్తాడు. మార్చే వరకు ఆయనను విడిచిపెట్టద్దు. ఆయన పాదాలను పట్టుకోవాలి, ఆయన్ను వెతకాలి. ఆయన చేస్తాడా. చేసే వరకు పరుగులు తీయాలి దేవుని కొరకు. Praise the lord, hallelujah, hallelujah. ఆయన దొరుకుతాడు. ఆయన నీకు కనిపించకుండా మరుగున మరుగైపోయే దేవుడు కాదు, చాటు మరుగుగా వెళ్ళిపోయేవాడు కాదు. నీకు ప్రత్యక్షం అవ్వాలని ఎదురు చూస్తున్నాడా. నన్ను పూర్ణ మనసుతో వెదికిన ఎడల నన్ను కనుగొంటారు. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని చూద్దాం. యోహాను సువార్త ఇరవైవ అధ్యాయం పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాల దగ్గర చూస్తే అక్కడ వచనాలలో ఒక అద్భుతమైన సందర్భం మనకు కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తర్వాత మూడవ రోజున లెగుస్తాను అని చెప్పాడు. ఆ మాట మీద నమ్మకం పెట్టుకున్న మరియా సమాధి దగ్గరికి వెళ్ళింది. సమాధిలో చూస్తే సమాధి ఓపెన్ చేయబడి ఉంది, తెరవబడి ఉంది. సమాధి లోపలికి చూస్తే అక్కడ ఆయన లేడు. ఏడుస్తుంది, బాగా ఏడుస్తుంది. అయితే బాగా ఏడుస్తూ ఉంటే దేవదూతలు చెప్తున్నారు, అమ్మా ఆయన లేస్తానని చెప్పాడు కదా, లేచాడు. Praise the lord. ఆయన లేస్తాను మూడవ రోజునని చెప్పాడు కదా, లేచాడు. ఆమేన్. ఈ లోపల ఆమె ఏడుస్తూ ఏడుస్తూ వెనుక తట్టు తిరిగింది. ఒక పెద్ద ఆయన కనిపిస్తున్నాడు. అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? వెంటనే చెప్తుంది, నా ప్రభువుని ఎవరో ఎత్తుకుని పోయారయ్యా. ఆ మాటకు అమ్మా అని ఆయన పిలిచాడా. Praise the lord. వెంటనే ఆయన ప్రభు అని ఆమె మనసులోనికి ఒక ప్రత్యక్షత వచ్చింది. గుర్తించింది ప్రభు అని. అందుకే రబ్బుని బోధకుడా అని కేకలు వేస్తుంది. Praise the Lord, hallelujah. Yes, ఆయన దొరుకుతాడు అనే నమ్మకం నీకుంటే దొరికేస్తాడా. హల్లెలూయా. ఆయన కనిపిస్తాడు అనే నమ్మకం, విశ్వాసం నీకుంటే కనిపిస్తాడు. ఎక్కడైనా కనిపిస్తాడు. ఆమేన్. Praise the lord. ఆయన కనిపించాలా నీకు? నీ జీవితంలో ప్రత్యక్షం కావాలి కదా. నీకు జరగాల్సిన కార్యంలో ఆయన ప్రత్యక్షం కావాలి. ప్రత్యక్షం అవుతాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. Thank you master. లోరెడి రివ్యూ క్రాంతోషారా బాలార క్రమాందరవే. ఇక్కడ ప్రత్యక్షం అవ్వండి పరిశుద్ధాత్మదేవా. రెండు లో రజదిరి కమా జదుల ధోరణి మీరి అనందరవే. సహోదరి సుశీల దేవునితో మాట్లాడుతున్నాడు. సుశీల, ఇదిగో నీ కుడుకాలు పని చేయడం లేదో, చాలా బలహీనమైపోయి ఉన్నావు, చాలా కాలముగా నడవలేక కుర్చీలోకే పరిమితమైపోయి మంచము లేదా కుర్చీ. కుమారి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడా? నీ పరిమితులను దేవుడు విశాలపరుస్తున్నాడు. ఇప్పుడే నువ్వు నడవబోతున్నావు. దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. దేవుని యొక్క అభిషేకం నీ లోపలికి విడుదలవుతుంది. దేవుని ప్రభావం నీ లోపలికి విడుదలవుతుంది. ఇప్పుడే ప్రభు నిన్ను దర్శించి నడిపిస్తున్నాడు. రులా ప్రతి అనాంక్ర దోషిధార లదాకర్యనందరవే. సహోదరి రాధిక, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ కుమారుడు నీ మాట వినడం లేదు. నీ కుమారుడు రక్షించబడాలని, మాట వినాలని, దేవునికి లోబడి బ్రతకాలని కన్నీటితో ప్రభువుని అడుగుతున్నావు కదా. దేవుడు నీ ప్రార్థనకు జవాబిస్తున్నాడు. ధైర్యంగుండు, నీ కుమారుడు మార్చబడుతున్నాడు. క్షోరిలి వెరియోరి కర మౌరధల నందరవే.
సహోదరుడా మోషే దేవునితో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క సేవ కొరకు నువ్వు ఆరాటపడుతున్నావు, దేవుని మహిమ కొరకు బ్రతకాలని ఆరాటపడుతున్నావు. కానీ ఆయన ఎప్పుడు వాడుకుంటాడో అని ఎదురు చూస్తున్నావు కదా. ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నా పరిచర్య కొరకు నిన్ను బలపరిచి వాడుకోబోతున్నాను, వచ్చేయ్ అని సేవ కొరకు పిలుస్తున్నాడు నిన్ను. కమాన్ లోరక్కెడలి ఎదురకరందురవే. ప్రభువుని వెంబడించు, ప్రభు నిన్ను బలపరిచి వాడుకోబోతున్నాడు. సువార్త ప్రకటించడం ప్రారంభించు, దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది. కిషాడలి వేరియు డీక రాధారి క్రాందరవే లుడారియన అశురాధారియనంద్రోష ప్లేట్రో కబారవే. సహోదరి పవిత్ర దేవునితో మాట్లాడుతున్నాడు. నీ భర్త వలన నీకు వేదనగా ఉంది, నీ జీవితం సంతోషంగా లేదు, ఎంతో వేదనతో బ్రతుకుతున్నావు. నీ భర్త వలన నీ జీవితం కృంగిపోయింది. దేవుడు ఒక అద్భుతం చేస్తున్నాడు, నీ భర్తను మారుస్తున్నాడు. ధైర్యంగా ఉండు, నీ కుటుంబంలో అద్భుతము జరుగుతుంది. నీ కన్నీళ్లు నాట్యముగా మార్చబడుతున్నాయి. Thank you Lord. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరి పైకి నీ ఆత్మను చేత దిగి రమ్మని ప్రార్థిస్తున్నాను. నీ ఆత్మ ద్వారా దిగిరండి, నీ ఆత్మ చేత దిగిరండి. ప్రతి ఒక్కరిని దర్శించి అద్భుతాలు చేయండి. రోషలి బేర్యుడి క్లామ్ ఆందురవే. మీరే మహిమ పొందండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన యొక్క అత్యధికమైన శక్తి చేత ఎలాంటి అద్భుతాలు చేస్తున్నారో చూస్తున్నారు కదా. కాబట్టి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఏ సమస్యతో బాధపడుతున్నా సరే, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే, కోర్టు సమస్యలతోనైనా, పిల్లలు లేక బాధపడుతున్నా, నీ కుమారుల విషయంలో, నీ భర్త విషయంలో, భార్య విషయంలో, కుటుంబం విషయంలో, కోర్టు సమస్యల విషయంలో, ఎటువంటి సమస్య అయినా సరే దేవుడు నిన్ను విడుదల చేసి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. తప్పకుండా కాల్ చేయండి. దేవుడు గొప్ప విడుదలనిస్తున్నాడు. ఆమేన్. తర్వాత ఈ పరిచర్య ఎంతో ఆశీర్వాదకరంగా దేవుడు నడిపిస్తున్నాడు. తప్పకుండా మీ సహకారాన్ని పరిచర్యకు అందించండి. తర్వాత ప్రియ దేవుని బిడ్డలారా, నన్ను వ్యక్తిగతంగా ఎవరైనా కలవాలి అనుకుంటే తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి. Praise the Lord, హల్లెలూయా. అలాగనే మందిరం నిర్మాణంలో ఉంది. దేవుడు మిమ్మును వాడుకోబోతున్నాడని ఈ మాట, ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాడు. దేవుడు నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు. ఈ మందిరం పనిలో మీ చేతులు కలపండి.
మందిరం పనిలో ఎవరైతే ఉపయోగపడతారో దేవుడు మీ కుటుంబాన్ని, మీ ఇంటిని ఆశీర్వదించబోతున్నాడు. నీవు మందిరం పని కొరకు ఉపయోగపడితే దేవుడు నీ ఇంటిని ఆశీర్వదించబోతున్నాడు, నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు. కాబట్టి గొప్ప కార్యాలు మీరు చూస్తారు. తప్పకుండా మీ సహకారాన్ని అందించండి. దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. దైవజనులు ప్రవక్త Seeyonuraju గారిని వ్యక్తిగతంగా కలుసుకునే వారికి గొప్ప అవకాశం. ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ వైఎంసీఏలో కలుసుకొని దైవజనుల ప్రార్థన అభిషేకంతో విడుదల పొందండి. ప్రతి నెల నాలుగవ శనివారం గెత్సెమనే వనం కాకినాడలో దైవజనులను కలిసి దైవజనుల ప్రార్థన అభిషేకంతో గొప్ప విడుదల పొందండి. మా అడ్రస్: ప్రవక్త డి Seeyonuraju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada five three three four four eight, Andhra Pradesh. మా mobile number nine eight four nine one three zero eight one two.